ఎలా సార్, ఎలా సాధ్యం ఇదంతా, ఈ తిరగటము, ఇదంతా తిరుగుతున్నప్పుడు కూడా ఆ అసలు ఆ స్ట్రెయిన్, మాటల్లో ఎక్కడ చిన్న బెరుకు వణుకు ఏది ఉండదు సార్. అలసటలో ఆటోమేటిక్గా తెలిసిపోతుంది కదా, అదంతా ఎక్కడా కనిపించదు.
అవునవును. అవును.
ఎలా సార్ ఇలా?
అది ఎలా అంటే ఏం చెప్తాను, ఇప్పుడు పొద్దున్న నుంచి ఇంటర్వ్యూలు చేస్తున్నా, మీ స్టూడియోకి వచ్చాను, ఏదో ఫ్రెష్ ఇంటర్వ్యూ చేసినట్టే ఉంది, ఏదో టైర్డ్ అయిపోయినట్టు అలా లేదు.
ఉమ్. హా.
అది ఎలా అంటే గాడ్ బ్లెస్డ్ అనుకుంటా.
ఉమ్.
అంటే మన బాడీ కాన్స్టిట్యూషన్ అలాగా, జెనెటిక్స్ అలా ఉన్నాయేమో.
ఉమ్.
ఆ, ఎంత ట్రావెల్ చేసినా అలసట నిజంగానే రాదు. ఎన్ని ఇంటర్వ్యూలు చేసినా, ఎంత మాట్లాడినా, రాత్రంతా పడుకోకపోయినా next day morning normal.
um.
So blessed అంతే.
అంతే అంతే సార్, నిజంగా చాలా తక్కువ మందిలోనే ఉంటుంది ఇలా అలసిపోకుండా ఉండే తత్వం, అందులో మీరు ఒకరు.
అంతే, ఇంకేం ట్రిక్స్ లేవు. కరెక్ట్, జస్ట్ లక్కీ అంతే.
అంతే సార్.
యా.
సార్ చాలా మంది ఇప్పుడు మనం, నేనే చెప్పాను మన భారతీయుల్లో ఏకైక వ్యక్తి మీరు అని చెప్పి, చాలా మంది అంటారు తను అమెరికన్, అక్కడ ఉంటారు, భారతీయుడు ఎలా అవుతారు అని చెప్పి. సార్ చెప్పండి, మీరు అమెరికనా భారతీయులా?
సో ఇది చాలా క్లిష్టమైన ప్రశ్న ఆన్సర్ చేయడానికి, కానీ ట్రై చేస్తాను.
హ్మ్.
ఇండియన్ అన్నది చాలామంది అంటారు ఎథ్నిసిటీ వైజ్ వెళ్తే ఏదో మంగోలాయిడ్ ఉంది, అదే కాకేషియన్ ఉంది అని. కానీ ఒక ఎథ్నిసిటీ పరంగా, ఒక నేషనాలిటీ పరంగా అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మా అమ్మ, మా జనరేషన్ అంతా ఇండియన్సే.
హ్మ్.
నాకు నేను ఇండియన్నా కాదా అన్నది, నేను పాస్పోర్టు రెండు వేల పదిలో నేను అమెరికాలో ఎన్నో సంవత్సరాలు ఉంటున్నాను కాబట్టి నాకు ఆపర్చునిటీ వచ్చింది ఒక వేరే పాస్పోర్ట్ తీసుకోవడానికి.
హా. ఓకే.
మనం జన్మభూమి భారతదేశం, మాట్లాడే భాష. ఇప్పుడు నేను ఏదో ఫారినర్ అయి ఉంటే తెలుగు ఇలా మాట్లాడగలనా?
హా.
తెలుగు నేర్చుకుని ఇలా మాట్లాడలేం కదా. ఇది న్యాచురల్ మదర్ టంగ్ అయి ఉంటే, మాతృభాష అయితేనే ఇలా నేర్చు ఇలా మాట్లాడగలం స్వతహాగా.
అవును అవును మాట్లాడు.
సో నేను పుట్టింది భారతదేశంలో, పెరిగింది భారతదేశంలో, చదువుకుంది భారతదేశంలో.
హ్మ్.
అమెరికా భారతీయ పాస్పోర్ట్తోనే వెళ్ళాను.
ఓకే.
కాకపోతే అక్కడ కొన్నాళ్ళు ఉన్నాక నాకు ఒక అవకాశం వచ్చింది, అమెరికన్ పాస్పోర్ట్ తీసుకుంటావా అని.
హ్మ్.
అంటే ఆ ఉద్యోగం చేస్తుంది అక్కడే, డబ్బులు సంపాదించింది అక్కడే, ఒక్కరోజు కూడా భారతదేశంలో ఉద్యోగం చేయలేదు.
హ్మ్. ఓకే.
సో మొత్తం అంతా జీవనాధారం అక్కడ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అక్కడ పౌరసత్వం తీసుకుంటే బెటర్ అని అమెరికా పౌరసత్వం తీసుకున్నాను.
హ్మ్.
సో ఇక్కడ రెండు ఉన్నాయి, మీరు ఇండియన్నా కాదా అని.
ఓకే. హ్మ్.
ఇండియన్ గవర్నమెంట్, భారతీయ ప్రభుత్వమే మాలాంటి వాళ్ళకి ఎవరైతే భారతదేశంలో పుట్టారో, భారతదేశం డిసెండెన్సీ ఉందో వాళ్ళకి ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ ఇండియా అని కార్డు ఇచ్చారు. ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ ఇండియా అంటే ఇండియన్ అయినా కాదా?
హ్మ్.
సో డెఫినేషన్ మనం ఎలా చేసుకుంటే అలాగా, లేకపోతే వాళ్ళు foreign foreigner India India's related అనేది పెట్టేవారు. వాళ్ళు క్లియర్గా వాళ్ళు ఇచ్చిన కార్డు ఇది government of India, Congress government ఇచ్చింది.
హా. హ్మ్.
తర్వాత మోదీ గారు పేరు మార్చలే.
ఓకే.
వాళ్ళు క్లియర్గా మాకేం చెప్పారు, నువ్వు ఎప్పుడైనా రా, ఎప్పుడైనా పో, నాకు వీసా అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఫారినర్ అయితే, ఇప్పుడు వేరే ఫారినర్ వచ్చారనుకోండి భారతదేశం, వాళ్ళు పదిహేను రోజులే ఉండగలరు.
అవును. హ్మ్.
మూడు వారాలు ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవాలి.
హ్మ్.
నాకు అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. నేను మీలా యాంకరింగ్ జాబ్ చేయొచ్చు, లేకపోతే కార్ నడుపుకోవచ్చు, ఊబర్ నడపచ్చు, అన్నీ చేసుకోవచ్చు.
హా.
సో మీరే చెప్పండి, నేను ఇండియన్నా?
అమెరికన్. కాకపోతే నాకు అమెరికా పౌరసత్వం ఉంది.
ఓకే.
అమెరికా పౌరసత్వం ఉన్నప్పుడు ఎన్నో దేశాలు రెండు దేశాల పౌరసత్వం ఉంచుకొని ఇస్తాయి.
హ్మ్.
కానీ Government of India, whatever the reason is, Modi గారు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఆయన ప్రామిస్ చేశారు ఏంటంటే మేము డ్యూయల్ సిటిజన్షిప్ చేస్తామని.
హ్మ్. ఓకే. హా!
ఆయన ఇప్పుడు పదకొండో ఏళ్ళు, అంటే ఆయన చేయాల్సినవి ఎన్నో ఉంటాయి కాబట్టి ఇది పక్కన పెట్టేశారు.
హ్మ్.
For all practical purposes I'm an Indian.
హ్మ్.
ఎందుకంటే మేము తినే తిండి ఇండియన్, మాట్లాడే భాష ఇండియన్, ఇంట్లో వేసుకునే బట్టలు, ఇప్పుడు మా ఆవిడ ఎక్కడికైనా వెళ్తే స్కర్ట్లు వేసుకోవాలి కదా, చీరలు వేసుకోవాలి. సో పౌరసత్వం అన్నది అంటే what is your nationality, current nationality అంటే American nationality.
హ్మ్. హ్మ్.
But other than that all practical purposes we're as Indian as you are. లేకపోతే నాకు ఇంత ఫ్రీగా తిరగడానికి, ఊబర్ కాంటే ఊబర్ నడుపుకోవడానికి, ఆఫీస్ కాంటే ఆఫీస్ నడుపుకోవడానికి, నేను ఇక్కడ వచ్చి ఇల్లు కొనుక్కోవచ్చు, సైట్లు కొనుక్కోవచ్చు, మేడలు కట్టుకోవచ్చు.
అవును. హ్మ్.
So I leave the decision to the audience.
Okay. Sir, మీ కుటుంబ నేపథ్యం?
మేము తెలుగు వాళ్ళం, కానీ రాష్ట్రాలు భాషా పరంగా లింగ్విస్టిక్ బేసిస్ మీద ఫామ్ అయినప్పుడు మా ఊర్లో అంటే ఒరిజినల్గా మా ముత్తాత గారి వాళ్ళది పార్వతీపురం.
హ్మ్. ఓకే.
సో పార్వతీపురం అనేది ఒడిశా బార్డర్లో ఉంది.
ఆహా!
వాళ్ళు జ- జమీందారు, అంటే జమీందార్ అంటే ఏదో మన సినిమాల్లో జమీందార్ కాదు, జమీందార్ అంటే ఎవరికైతే భూమి ఉందో జమీదార్, వాళ్ళు జమీందార్ అంటారు.
ఓహ్!
మన జమీందార్ అనగానే ఏంటి జమీందారు, జనాలకి మిస్అండర్స్టాండింగ్.
ఆ!
అలా భూములు వాళ్ళు కొనుక్కొని ఎన్నో వందల ఎకరాలు కొనుక్కొని ఒరిస్సాలో స్థిరపడ్డారు.
అవును. హ్మ్.
పార్వతీపురం నుంచి ఒక వంద కిలోమీటర్ల లోపల లోపల అది ఒడిశా రాష్ట్రంలో ఉంది.
ఓకే. హ్మ్.
సో మా నాన్న వాళ్ళది అందరిది ఒడిశా కాబట్టి, అంటే ఒడిశా అక్కడే ఆ, పుట్టి పెరిగారు కాబట్టి నేను కూడా ఆ, అమ్మ ఆ, గర్భంలో ఉన్నప్పుడు మా తాతగారు అంటే అమ్మ వాళ్ళ- మా అమ్మగారు వాళ్ళది బొబ్బిలి ఊరు.
బొబ్బిలి.
సో అది ఆంధ్రానే. కాకపోతే వాళ్ళ తాతగారు వాళ్ళది సమ్ రిలేటెడ్ మా నాన్నగారు వాళ్ళది, వాళ్ళ తాతగారు ఊరు రాయగడ అవుతుంది కాబట్టి అమ్మ నన్ను కన్నప్పుడు రాయగడ వెళ్ళి, so I was born in Rayagada, but అక్కడ ఒడిశాలో ఉంది అది.
హ్మ్. హ్మ్. Okay.
సో ఒడిశా బోర్న్ అదొక అడ్వాంటేజ్ అనుకుంటా, ఎందుకంటే ఒడిశా లింక్ ఉంది, ఆంధ్ర లింక్ ఉంది, తెలంగాణ లింక్ ఉంది కదా, Multiple links.
హ్మ్. Multiple links. <chuckles>
So Odisha born కానీ మేము తెలుగు వాళ్ళం.
ఓకే.
సో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా, ఇప్పుడు నా కూతురు అమెరికాలో పుట్టింది, ఆవిడ మాతృభాష అమెరికన్ అవ్వదు, తెలుగే అవుతుంది భాష పరంగా అలాగా.
హ్మ్. హా!
సో తెలుగు ఫ్రమ్ ఒడిశా మా నాన్నది, అమ్మది బొబ్బిలి.
హ్మ్.
సో నేను రెండు నెలల్లో మూడు నెలల అప్పుడు అమ్మ చీరాల్లోని లెక్చరర్గా పనిచేసేది గవర్నమెంట్ కాలేజ్లో.
ఓకే.
సో చీరాల పెరిగింది.
హ్మ్.
తర్వాత నాకు నాకు గుర్తున్నంత వరకు నేను పెరిగింది శ్రీకాకుళంలో, ఆ తర్వాత విశాఖపట్నంలో.
ఓహ్! హ్మ్.
సో ఈ తర్వాత నేను హైదరాబాద్లో మాస్టర్స్ చేశాను, masters in political science. So నన్ను ఎవరైనా అడిగితే నువ్వు పెరిగింది ఎక్కడా అని నేను చెప్పే ఊర్లు శ్రీకాకుళం, విశాఖపట్నం, హైదరాబాద్.
హ్మ్. హైదరాబాద్.
అది సరిపోయిందా నేపథ్యం?
ఓకే. Yeah sir.
So మా నాన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేసేవారు.
<chuckles> హ్మ్.
మా అమ్మేమో లెక్చరర్గా స్టార్ట్ చేసి తను head of the department of economics V S Krishna college వైజాగ్లో, తర్వాత గవర్నమెంట్ కాలేజ్ ఎలమంచిలిలో, తర్వాత గవర్నమెంట్ కాలేజ్ భీమిలి, ఈ మూడులో ప్రిన్సిపల్గా చేసి తను regional joint director of education అంటే ఐఏఎస్ క్యాడర్ అనుకుంటాను.
హ్మ్.
శ్రీకాకుళం నుంచి ఆ, ఎన్నో డిస్ట్రిక్ట్లు, ఆరో ఏడో డిస్ట్రిక్ట్లకి రీజనల్ జాయింట్ డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్గా రిటైర్ అయింది అమ్మ.
హ్మ్.
నాన్న బ్యాంక్ నుంచి రిటైర్ అయిపోయారు అనమాట. అది మా బ్యాక్గ్రౌండ్.
ఓకే. హ్మ్. ఇప్పుడు పాప మదర్ టంగ్ తెలుగే అవుతుంది కదా అని చెప్పి అన్నారు కదా సార్. నిజంగా అమెరికాలో పుట్టి పెరుగుతోంది కదా, తెలుగు మాట్లాడుతుందా పాప బాగా?
తెలుగు నేను మాట్లాడేది హండ్రెడ్ పర్సెంట్ అర్థమైపోతుంది.
హ్మ్.
ఇప్పుడు నేను ఒకసారి ముంబైలో ఒక పార్టీకి వెళ్ళాను. ముంబైలో పార్టీకి వెళ్తే నేను ఏదో తెలుగు మాట్లాడితే హే మాది విజయవాడ అని ఒక అమ్మాయి వచ్చింది. అది తప్ప ఇంకేం రాదు తెలుగు.
ఆ!
ముంబైలో ఉన్నోళ్ళకే జనరేషన్స్ వైజ్ తెలుగు రావట్లేదు.
అవునవును. యాహ్!
మీకు అర్థమైంది. నేను చాలామంది కొంతమంది పేర్లు చెప్పను కానీ ఇంటర్వ్యూస్ చూస్తుంటాను.
అవును సార్. హ్మ్.
మీరు తెలుగులో క్వశ్చన్ అడుగుతారు, వాళ్ళు ఉండేది ఆంధ్ర ఆర్ తెలంగాణలోని, ఇంగ్లీష్లోనే మొత్తం ఇస్తారు.
హ్మ్. అవునవును.
సో ఆ ప్రాతిపదిక పైన చూస్తే అక్కడ మొత్తం ఎడ్యుకేషను, అక్కడ సెకండ్ లాంగ్వేజ్ తెలుగు ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అనుకోండి మీరు ఎంత పెద్ద కాన్వెంట్ స్కూల్కి వెళ్ళినా second language third language Telugu ఉంటుంది.
అవును. ఉంటుంది.
తను తెలుగు చదువుకునే అవకాశం లేదు కాబట్టి ఆల్రెడీ స్పానిష్ ఇవన్నీ నేర్చుకుంటూ తెలుగు సపరేట్గా నేర్పించే వాళ్ళు ఉన్నారు.
లేదు. హ్మ్.
నాకు నేనే అనుకున్నా మదర్ టంగ్ మాట్లాడి అర్థమయ్యే వరకు అయిపోతుంది, రాయడం చదవడం అది నా డెసిషన్.
హ్మ్.
ఎందుకంటే తన మీద స్ట్రెయిన్ పెట్టాలనిపించలేదు.
అవును. అవును.
తర్వాత తను అమెరికాలో ఉంటుందో ఇక్కడ ఉంటుందో తెలియదు, అమెరికాలోనే ఉన్నట్టయితే తెలుగు మాట్లాడే వరకు సరిపోతుంది కదా అని.
హ్మ్. అంతే.
సో నేను మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్ మేము ఇంట్లో తెలుగే మాట్లాడతాం.
హ్మ్.
తనకి ప్రతిదీ అర్థమవుతుంది, రిప్లై కూడా ఇవ్వగలదు.
ఓకే. హ్మ్.
కానీ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదో కార్ సీట్ నా దగ్గర ఉన్న కార్కి హీటర్ వదిలేసాను అనమాట.
హ్మ్.
కూర్చున్నా అంటే నాన్న did it ఖాళీ అంది, అంటే కాలిపోయిందా అని. అలాగా బ్రోకెన్ తెలుగు మాట్లాడేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది అది.
Mix and match. <chuckles> Okay. Okay. Super sir. చాలా ముద్దు ముద్దుగా అనిపిస్తుండొచ్చు కదా సార్.
అందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నేర్పించింది ఎందుకంటే చిన్నప్పుడు తప్పులు తప్పులు మాట్లాడితే ముద్దుగా అనిపించేది, ఇప్పుడు పెద్దగా తప్పులు మాట్లాడితే కొంచెం ఎబ్బెట్టుగా ఉంది కానీ అలా అందుకని ఎస్
<laughs> ఆ! పర్వాలేదు సార్. అంత మాత్రం భాషను వదిలేసిన వాళ్ళకన్నా బెటర్.
వదలలేదు. తెలు ఏదైనా సినిమా వేద్దామంటే ఇంట్లో కూర్చుంటాం కదా, బిగ్ స్క్రీన్లో అమ్మ ఏం చేయాలంటే తెలుగు మూవీ ఏమని చెప్తుంది. సో అలానే ఇప్పుడు తినేది కూడా ఏం కావాలమ్మా అంటే పప్పన్నం చేసి అంటది.
ఆ! ఓకే.
సో అన్నీ అలానే ఉంటాయి.
హ్మ్.
కానీ భాష అలవాటు లేని, ఇప్పుడు మేము ఒడిశాలో పుట్టాము, ఒడియా రాయగలను చదవగలను, మాట్లాడమంటే నేను అంటే అలవాటు లేక స్పష్టంగా ఇప్పుడు తెలుగు మాట్లాడినట్టు ఒడియా మాట్లాడలేను.
హ్మ్. లేక. ఓకే. ఓకే.
కానీ మాట్లాడాల్సిన అవసరం వస్తే ఒక నెలలో మాట్లాడేస్తాను అది అలా.
మేనేజ్ చేయొచ్చు. హ్మ్. ఓకే. సార్ నూట తొంభై ఐదు దేశాలు మామూలు మాటలేం కాదు.
అవును,
మామూలుగా సంవత్సరంలో ఒక ట్రిప్ వెళ్ళాలంటేనే ట్రిప్ వెళ్ళొచ్చిన తర్వాత ఒక పది రోజులు రెస్ట్ అన్నా తీసుకుంటే బావుండు అనే ఆలోచన ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్.
ఎలా సార్ అసలు ఎలా సాధ్యమవుతుంది? ఎందుకొచ్చింది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ థాట్?
సో మీరు మీకు ఇక్కడ ఇంకో ఎలిమెంట్ చెప్పాలి.
హ్మ్.
మనకి ఇంకే జాబ్ లేకుండా ఫ్యామిలీ లేకుండా ఒక బ్యాగ్ వేసుకొని ప్రపంచం అంతా తిరగాలంటే అది సాధ్యం అయ్యొచ్చు.
ఆ!
కానీ నాది ఇంపార్టెంట్ ఎందుకంటే నూట తొంభై ఐదు తిరగడం ఒక అచీవ్మెంట్ అయితే, నా జాబ్ వదలకుండా, నా కెరియర్ వదలకుండా, మా ఆవిడ్ని వదిలేయకుండా, నా కూతురుని వదిలేయకుండా, ఇంకా మా ఆవిడ నన్ను డైవర్స్ ఇవ్వలేదు, ఇంకా కలిసే ఉంది కదా, ఇన్ని మేనేజ్ చేస్తూ కెరియర్ని మేనేజ్ చేస్తూ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం కట్టుబట్టలతోనే వెళ్ళాం అమెరికా.
హ్మ్. హ్మ్. <giggles> <chuckles> ఆ! హ్మ్.
ఏమో మా నాన్న ఎన్నో లక్షల లక్షల డాలర్స్ ఇచ్చేస్తే కాదు, మరి అక్కడ ఇల్లు కట్టుకోవాలి, దానికి డబ్బులు కావాలి, ఒక కెరియర్ చేయాలి, కార్లు కొనుక్కోవాలి, మెయింటైన్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేస్తూ కూడా నూట తొంభై ఐదు కంప్లీట్ చేశాను.
హ్మ్.
సో కాబట్టి మీరు ఒక కుడోస్ కదా, దానికి డబుల్ కుడోస్ ఇవ్వాలన్నమాట.
హ్మ్.
ఎందుకంటే జాబ్ వదులుకొని మీరు ఎవరైనా చూసారనుకోండి, పెద్ద ట్రావెలర్స్ కానీ యూట్యూబర్స్ కానీ, వాళ్ళని అడిగారు అనుకోండి, ఉన్న జాబ్ క్విట్ చేసేసి, లేకపోతే యూట్యూబే జాబ్గా పెట్టుకొని ట్రావెల్ చేసేవాళ్ళు, ఎందుకంటే యూట్యూబ్ చేస్తే డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ ట్రావెల్ చేస్తారు అంతే కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నన్ను చాలామంది అడుగుతారు, నీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అని.
అవును.
సో ఇది కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టింది రెండు వేల ఇరవై ఆగస్టులో.
హ్మ్. ఇరవైలో.
ఆ రెండు వేల ఇరవై ఆగస్ట్కి నేను నూట ఎనభై ఆరు దేశాలు తిరిగేశాను.
ఓకే.
సో యూట్యూబ్ మీదే నేను బతికితే మరి ఆ నూట ఎనభై ఆరు యూట్యూబ్ ఛానల్ లేదు కదా అప్పుడు.
ఆ!
సో జనాలు అనాలంటే సరదాగా ఎన్ని అనొచ్చు.
హ్మ్.
సో బేసిక్గా నాకు యూట్యూబ్ అనేది ఒక హాబీ. ఓకే, సో యూట్యూబ్లో వ్యూస్ వచ్చినా వ్యూస్ రాకపోయినా నేను వెళ్ళే దేశాలు తగ్గవు, నేను పెట్టే కాంటెంట్ తగ్గదు అంతేగా.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
బిలియన్స్ వచ్చినప్పుడు ఎన్ని వీడియోస్ పెట్టేవాడిని, మామూలు వ్యూస్ తగ్గినప్పుడు కూడా అవే వ్యూస్ పెడుతున్నా కదా, అంతే ట్రావెల్ చేస్తున్నా, ఏం తేడా లేదు.
అవును. హ్మ్. హ్మ్.
సో అది బేసిక్గా నూట తొంభై ఐదు దేశాలు ఎలాగా అంటే, చిన్నప్పటి నుంచి అంద మా అమ్మ ఐదో క్లాస్లో ఉన్నప్పుడు ఆరో క్లాస్లో ఉన్నప్పుడు ఒక పెద్ద అట్లస్ గిఫ్ట్ ఇచ్చిందన్నమాట.
ఆ! ఆ!
ఆ రోజులో లేవు కదా ఫోన్లు, సెల్ ఫోన్లు అన్నీ ఆ రోజు.
<chuckles> హ్మ్.
సో అది ఓపెన్ చేసి ఇది ఎక్కడుంది, ఆస్ట్రేలియా ఎక్కడుంది, న్యూజిలాండ్ ఎక్కడుంది, ఇరాక్ ఎక్కడుంది, ఇరాన్, అలా చూసి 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 ఒక చంద్రముఖి సినిమా లాగా తెలియకుండానే ట్రావెల్ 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 అని పిచ్చి పట్టుకుందన్నమాట.
ఆ! <chuckles> ఓకే. ఓకే.
కాకపోతే మన బ్యాక్గ్రౌండ్ మా ఫోర్ ఫాదర్స్కి అన్నీ ఉన్నా మీకు జనరేషన్ జనరేషన్ మారిపోతాయి కదా.
హ్మ్. మారిపోతూ ఉంటుంది.
సో అమ్మ నాన్న వచ్చేసరికి వాళ్ళకి జాబ్స్ తప్ప ఇంకేం లేవు.
హ్మ్.
సో జాబ్స్ తప్ప ఏం లేనప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఎలా ఉంటుంది, డబ్బులు వస్తాయి, బాగానే వస్తాయి, అంటే మరీ రోడ్డు మీద కష్టపడి పనిచేసే పని కాదు.
అవును. వస్తుంది.
కాకపోతే అవి చదువులకి, ఇంటర్నెట్కి అన్నిటికీ సరిపోతాయి.
అవసరాల వరకే. అవును.
సో వచ్చిన డబ్బులు ఒక గుడ్ లివింగ్కి సరిపోతాయి, అంతేగాని ఊర్లు తిరగడానికి, ప్రపంచాలు తిరగడానికి, మంచి బూట్లు అవన్నీ ఉండవు కదా.
హ్మ్. అవును. అవును.
సో మళ్ళీ జనాలు మరి జమీందారు కదా అంటే, మా తాతలు జమీందారులు అయితే మేమేం చేస్తాం, క్యారీ ఫార్వర్డ్ అవ్వవు కదా చాలా వరకు.
హ్మ్. హ్మ్. ఆ! అవ్వలేదా సార్ అలా ఏమి?
అంటే ల్యాండ్ అవి వచ్చి ఉంటాయి మీకు, ఆ ల్యాండ్ అసెట్స్ ఇన్కమ్ రాదు కదా.
హ్మ్. హ్మ్. ఇన్‌కమ్.
ఇప్పుడు ఎన్నో ఎన్నో ఎకరాలు ఉందనుకోండి, ఆ ఎకరాలు అలా ఉంటాయి, కానీ అక్కడ వ్యవసాయం చేయట్లేదు దాని మీద, వీళ్ళు జాబులతో వచ్చేసారు, పేరుగా ఉన్నాయి కానీ మనకి డైలీ ఖర్చులకి అవ్వవు కదా.
హ్మ్. హ్మ్. ఉంటాయి. హ్మ్. అవును. అవును.
సో ఆ విధంగా ఎంతో వచ్చింది మొత్తానికి.
హ్మ్.
I don't know the numbers కానీ అంటే ఎప్పుడు అంత పట్టించుకోలేదు, ఎందుకంటే దాని మీద ఆధారం లేదు కాబట్టి.
okay. హ్మ్. హ్మ్.
సో ఒక మిడిల్ క్లాస్గా పుట్టి ఇంత డ్రీమ్ పెట్టి, ఇప్పుడు ఎంతోమందికి డబ్బులు ఉంటాయి, డబ్బులు ఉంటే టైం ఉండదు, టైం ఉంటే డబ్బులు ఉండవు, ఆ రెండు ఉంటే వైఫ్ ఒప్పుకోదు, వైఫ్ ఒప్పుకుంటే ఇంకేదో కుదరదు, ఇలాంటి లాజిస్టికల్ ఇష్యూస్ అందరికీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. ఉంటాయి.
నేను కొంతమందిని అమెరికాలో కలుస్తాను, ఎప్పుడు వెళ్ళావు ఇండియా అంటే సెవెన్ ఇయర్స్ అయింది అంటారు.
హ్మ్. హ్మ్.
అదేంట్రా సెవెన్ ఇయర్స్ అంటే ఏవో ప్రాబ్లమ్స్, వీసా ప్రాబ్లమ్ అందరికీ ఉండేవి అవి.
అవును.
సో అంతా మన మైండ్లో ఉంది ఎలా చేస్తామని.
హ్మ్.
సో ఆ కళ అలా స్టార్ట్ అయింది, ట్రావెల్ చేయాలని తపన స్టార్ట్ అయింది.
హ్మ్.
కాకపోతే ఇలా కంప్లీట్ చేస్తానని కల్లో కూడా ఊహించలే.
హ్మ్. ఆ!
కాకపోతే ఫస్ట్ ఐదు చేస్తాం, ఐదు చేసాక ఐదు చేసాం కదా పది చేద్దామని, ఆ తర్వాత ఇరవై చేద్దామని, ఆ తర్వాత యాభై చేద్దామని, అలా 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 మీ అంతే కదా గోల్స్ ఏవైనా అంతే కదా.
హ్మ్. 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 <chuckles> అంతే.
మీకు ఉందనుకోండి ఒక మేడ కట్టుకోవాలని, అందరూ ఆఖరి కదా, రెండో ఇల్లు కావాలి, మూడో ఇల్లు కావాలి, అలాగా నా ట్రావెల్ గోల్ అలా ముందుకెళ్తూ వెళ్తూ మొత్తానికి నూట తొంభై ఐదు పెట్టుకున్నా.
అంతే. హ్మ్. <chuckles> హ్మ్.
నూట తొంభై ఐదు చేయడానికి లక్కీగా ఫైనాన్షియల్గా ఏ ఇష్యూలు రాలేదు, మా ఆవిడ వైపు నుంచి ఇష్యూలు రాలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
కాకపోతే కొన్ని ఇష్యూస్ వస్తాయి. ఎలా అంటే వీసాలు దొరకపోవడం, ఎందుకు వెళ్తున్నావు అని, లేకపోతే సిరియాలో వార్ అయినప్పుడు రెండున్నర ఏళ్ళు ఇవ్వలేదు వీసా, ఇలాంటి ఇష్యూస్.
హ్మ్. ఓకే. ఆ!
సో ఎన్నోసార్లు అనిపించింది నూట తొంభై చేయలేమేమో, పోన్లే నూట ఎనభై ఐదు, పోన్లే నూట ఎనభై ఆరు, పోన్లే నూట తొంభై.
హ్మ్. హ్మ్.
మొత్తానికి I have this big smile, all ninety five done.
successful. హా!
And special moment ఏంటంటే, మీరు ఇందాక ఇంట్రడక్షన్లో చెప్పినప్పుడు నాలుగు ఐదు అన్నారు, నాకు తెలిసిన నెంబర్ కూడా అంతే.
అవును. హ్మ్.
నిన్న హిందూ వాళ్ళు, అంటే ఇప్పుడు ఎవరెవరో కాంట్రవర్సీ చేశారు కదా ఇటు తిరగలేదు అని ప్రూఫ్ లేకపోయినా, అందుకని హిందూ వాళ్ళు నిన్న వన్ డే స్పెండ్ చేశారు.
అవును. హ్మ్. ఓకే.
స్పెండ్ చేసి మొత్తం రీసెర్చ్ చేసి మొత్తం ప్రూఫ్స్ తీసుకొని వేరే వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళు పబ్లిష్ చేశారు.
హ్మ్. హ్మ్.
సో మీరు భయం లేకుండా నిర్మోహమాటంగా చెప్పేయచ్చు. సో వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఇంకో నలుగురు ఇండియన్స్, అన్ని ఇండియన్స్ అంటే ఒక ఆయన దుబాయ్లో ఉంటాడు, కానీ అదే మీకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు అలాగా నేను ఐదులో ఉన్నా.
హ్మ్. ఓకే. ఆహా! అంతే. అంతే. హ్మ్.
కానీ number of cities, number of regions చూస్తే I'm the most travelled Indian, అంటే ఇండియన్ బార్న్, ఇండియన్ ఆరిజిన్, మీరు అలా చెప్పాలంటే అలా మోస్ట్ ట్రావెల్డ్.
ఇండియన్. హ్మ్.
తర్వాత తెలుగులో మాకు తెలిసి ఎవరైనా లేరు, ఎవరైనా క్లెయిమ్ చేస్తే మీకు కాల్ చేయమని చెప్పండి, చెప్పమనండి.
హ్మ్.
So then we'll accept it. So ప్రస్తుతానికైతే నాకు తెలిసి మొట్టమొదటి and only Telugu guy to complete all one ninety five countries.
హ్మ్. తెలుగువారు. ఏంటి సార్ మీ ఫీలింగ్? అది చాలా ప్రౌడ్ మూమెంట్ నిజంగా. మొట్టమొదటి Telugu traveller one ninety five దేశాలంటే అసలు మామూలు మాటలు కాదు.
Correct correct correct.
మీ ఫీలింగ్ ఏంటి?
ఫీలింగ్ అంటే అదేలేండి, ఇప్పుడు వంద అయినప్పుడు గ్రేట్ ఫీలింగ్ ఉంటుంది, హండ్రెడ్ అయిపోయిందా అని.
హ్మ్.
ఇది ఎప్పుడు ఈ ట్రావెల్ అన్నది లేనప్పుడు, యూట్యూబ్ అన్నది లేనప్పుడు, యూట్యూబ్ నుంచి డబ్బులు లేనప్పుడు, అంతా మనం ఏం చేసుకొని వంద వెళ్ళినప్పుడు, ఇప్పుడు ట్రావెల్ చాలా ఈజీ అండి.
హ్మ్. అవును. హ్మ్. ఆ!
ఎందుకంటే మీరు ఎక్కడికో వెళ్ళాలి, యూట్యూబ్లో కొడితే అన్నీ వచ్చేస్తాయి టిప్స్ అన్నీ, ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఆగాలి, ఎక్కడ దిగాలని.
ఆ!
కానీ నేను స్టార్ట్ చేసినప్పుడు నైన్టీన్ నైంటీ సెవెన్లో స్టార్ట్ చేశాను నా ఫస్ట్ ట్రావెల్, అంటే నా డబ్బులతోని నైంటీ సెవెన్లో.
ఓకే. హ్మ్. నైంటీ సెవెన్‌లో.
ఎందుకంటే మా అమ్మ నాన్న నా చిన్నప్పుడు తీసుకెళ్ళారు భూటాన్, కాకపోతే వాళ్ళతో కాదా వాళ్ళని ఫాలో అయిపోవడం.
హ్మ్. ఆ!
నా మట్టుగా నేను నా ఎర్నింగ్స్తో వెళ్ళింది నైన్టీన్ నైంటీ సెవెన్లో.
ఓకే.
సో అప్పుడు ఐఫోన్ లేదు, ఇంటర్నెట్ అంటే మీకు తెలుసు కదా, అంటే ఫ్రీగా అలా డేటా ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
సో లైబ్రరీకి వెళ్ళి కూర్చొని రాసుకొని మ్యాప్లు వేసుకొని చాలా కష్టపడి, కానీ ఆ థ్రిల్ వేరే, అంత చేస్తే భలే అనిపించేది.
హ్మ్. హా!
ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళి వచ్చేస్తే ఆహా ఇంతేనా అనిపిస్తుంది అనమాట.
ఆ! సింపుల్‌గా అయిపోతుంది.
యా అది అలాగా ఇప్పుడు ట్రావెల్ చాలా ఈజీ అయిపోయింది. సో నేను ట్రావెల్ చేసినప్పుడు వంద చాలా మ్యాసివ్, ఒక పెద్ద విషయం.
హ్మ్. హ్మ్.
వంద ఎప్పుడు అయింది అంటే రెండు వేల ఆరో ఇప్పుడు నాకు కరెక్ట్గా గుర్తులేదు, హండ్రెడ్ కంట్రీ.
వంద కంప్లీట్. ఓకే.
కాకపోతే మళ్ళీ చెప్తున్నాను కదా, ఇప్పుడు ఇవి ఇదే నాకు నిజంగా మా నాన్న ఎన్నో కోట్లు ఇచ్చేసి అరే నువ్వు చదువుకోకక్కర్లేదు, జాబ్ అక్కర్లేదు అంటే ప్రాబ్లీ ఐదేళ్ళలోని రాత్రి పగలు తిరిగేసి ఒక బ్యాగ్ వేసుకొని రోజు వీడియోలు చేసుకొని చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
కానీ మీకు మళ్ళీ చెప్పినట్టు ఒక లైఫ్ ఫామ్ చేయాలి, ఒక మంచి లైఫ్ స్టైల్ పెట్టుకోవాలి, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి, కెరియర్ అన్నీ చేయడానికి ఇరవై ఏడేళ్ళు పట్టింది.
హ్మ్. అవును. అన్నీ బ్యాలెన్స్.
ఇరవై ఏడేళ్ళు I did nineteen one ninety five.
ఇరవై ఏడు.
కాకపోతే నూట తొంభై ఐదు దేశాలు యూనిక్, అంటే ఒకసారి వెళ్ళింది నూట తొంభై ఐదు, మధ్యలో ఎన్నో దేశాలు ఐదు సార్లు పది సార్లు వెళ్ళినవి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి రిపీటెడ్.
హ్మ్. రిపీటెడ్‌గా. ఓకే. ఓకే.
సో ఇటలీ నేను ఒక పదమూడు సార్లు వెళ్ళాను, ఫ్రాన్స్ ఒక పది సార్లు వెళ్ళాను, అలాగా బ్రెజిల్ ఒక ఏడెనిమిది సార్లు పది సార్లు వెళ్ళుంటాను.
హ్మ్.
సో అలా లెక్కేసుకుంటే ఒక మూడు నాలుగు వందల దేశాలు వెళ్ళినట్టు
హ్మ్.
ఓకే. ఆహ్, భూటాన్ మీరన్నారు ఇందాక పేరెంట్స్‌తో ఎళ్ళా అని చెప్పి, మీరు స్టార్ట్ చేసింది దాంతోటే.
కరెక్ట్.
ఎండ్ కూడా భూటాన్ తోటే అని చెప్పి ఎందుకని సార్ అలా చూస్ చేసుకున్నారు?
ఎలా అంటే ఇప్పుడు నూట తొంభై ఐదు అయిపోయింది, కాకపోతే భారతదేశం దాటి అడుగుపెట్టింది మొదట భూటాన్ కదా.
హ్మ్. హ్మ్.
ఎందుకు అనిపించింది మొన్న ఫ్లైట్లో వస్తుంటే, సరే భూటాన్తో స్టార్ట్ చేసాం కదా, మళ్ళీ భూటాన్లోనే ఎండ్ చేద్దాం ట్రిప్, ఒక ఫుల్ సర్కిల్లా ఉంటుంది అని అనిపించింది.
ఓకే. ఆ!
So అందుకని ఇప్పుడు ఇంటర్వ్యూస్ అన్నీ అయిపోయి నేను అనుకున్నాను కొన్ని చేయాలి ఇక్కడ అని.
okay. హ్మ్. హ్మ్.
ఆ పనులు అయిపోగానే భూటాన్ వెళ్ళి భూటాన్ నుంచి మళ్ళీ ఇండియా వచ్చి వెళ్ళిపోదాం అని.
Okay. okay.
So Bhutan at least one డేకైనా వెళ్ళి, అంటే I started there, I ended here.
హా! end గూడా.
Exactly
okay. Okay. ఆహ్, మీరన్నారు ఖచ్చితంగా ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉంటేనే ఇదంతా సాధ్యపడుతుంది.
correct.
ఫ్యామిలీ సపోర్ట్ ఉంది అని చెప్పి. ఎంత సపోర్ట్ ఉన్నా ఏదో ఒక టైంలో మాకివ్వాల్సిన టైము అటు స్పెండ్ చేస్తున్నాం అని చెప్పి చిన్న చిన్న ఆహ్, గొడవలు అలాంటివి వస్తుంటాయి కదా సార్ అలా?
లేదా కొత్తలో నా వైఫ్తోని పెళ్ళైన కొత్తలో తనకు ఫీలింగ్ లేకపోయినా పక్కోళ్ళు ఇదేంటి పెళ్ళయింది వదిలేసి వెళ్ళిపోతున్నాడు, ఇదే పని కదా, ఏంటి అని ప్రాబ్లం ఉందా, ఎందుకు వెళ్ళిపోతున్నాడు అలా.
హ్మ్. వదిలేసెళ్ళిపోతారు. <chuckles> హ్మ్.
As long as she understood. కొన్నిసార్లు ఎలా అంటే, ఏంటి మీరు ఊరు వెళ్తున్నారు కదా, మన ఫ్రెండ్స్ ఎవరికి చెప్ప, ఊర్లోని ప్రెషర్ మాట, ఫ్రెండ్స్ ఎవరికి చెప్పొద్దు అని అనేది కొత్తలో.
ఆ! ఓకే.
అంటే పేర్లు నేను చెప్పను కానీ ఈ అమ్మాయి క్వశ్చన్ అడుగుతుంది, ఆ అమ్మాయి క్వశ్చన్ అడుగుతుంది అంటే ఆ తర్వాత అంటే తనకు కూడా ఆ మెచ్యూరిటీ వచ్చి ఎవడేమనుకుంటే మనకేంటి ఇది మన లైఫ్ అని అర్థమైంది.
హ్మ్. అంతే.
తర్వాత నో Issues at all.
హ్మ్. హ్మ్.
స్టార్టింగ్లో పెళ్ళైనప్పుడు చిన్నోళ్ళం కదా, తనకి ఇరవై రెండో ఎంతో, అప్పుడు ఈ క్వశ్చన్స్ అన్నీ వచ్చేవి.
అవును. హ్మ్.
తర్వాత ఎప్పుడు ఎప్పుడు కూడా రాలే.
హ్మ్.
కొన్నిసార్లు చాలా మిస్ అయిపోతుందండి, ఎక్కువ తిరిగేశారు కదా, కొన్నాళ్ళు ఇక్కడ ఉండండి, రెండు నెలలు మూడు నెలలు స్పెండ్ చేశాక నేను వెళ్తా అంటే మళ్ళీ నో క్వశ్చన్స్.
హ్మ్.
నా కూతురు అనుష్క నుంచి అయితే ప్రాబ్లం ఎందుకు లేదంటే, తను చిన్నప్పటి నుంచి చూస్తుంది కదా, పెరుగుతున్నప్పటి నుంచే చూస్తుంది నాన్న కొన్ని రోజులు ఉంటారు ఉండరు అని.
ఆ! హ్మ్.
సో తనకేమీ nothing out of the ordinary. Plus తనకి ఎప్పుడు ఏం కావాలన్నా వచ్చి నాన్న నాకు లండన్ ఎలా ఉంది అని చెప్తుంది, వెంటనే తీసుకెళ్ళిపోతా ఆ వీకే.
okay. హ్మ్. హ్మ్.
మెక్సికో అంటే తను అడిగినవన్నీ ప్రొవైడ్ చేసినప్పుడు పిల్లలు అంత మిస్ అవ్వరు కదా.
అవునవును. ఓకే. అంటే మీరు సొంతంగా ట్రావెలింగే కాకుండా ఫ్యామిలీ ట్రిప్స్ కూడా మధ్య మధ్యలో ప్లాన్ చేస్తూ ఉంటారా సార్?
చాలా చాలా వెళ్తామండి. ఇప్పుడు యూట్యూబ్ వచ్చాక నేను యూట్యూబ్ పెట్టింది రెండు వేల ఇరవైలో.
హ్మ్. అవునవును.
మీరు ఫ్యామిలీ ట్రిప్స్ కూడా చూడొచ్చు కదా, మెక్సికో వెళ్ళడం, ఇంకెక్కడికి వెళ్ళడం, క్రొయేషియా మొన్న లేటెస్ట్గా అన్నీ తిరిగి వచ్చాను నేను, చాలా దేశాలు తిరిగి ఇంటికి వచ్చాను.
అవును. ఉన్నాయి. హ్మ్. హ్మ్. హ్మ్.
వన్ వీక్ అయింది.
హ్మ్.
నా కూతురు అడిగింది, ఇన్ని తిరిగేసి వచ్చా మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్తావు అని.
హ్మ్.
వెంటనే కెనడా తీసుకెళ్ళాను.
ఆ!
తను అడిగిన రెండు రోజులకో మూడు రోజులకో తనకే ఇచ్చాను ఆప్షన్, ఐస్లాండ్ వెళ్దామా, కెనడా వెళ్దామా, ఇంకో ఆప్షన్ ఏంటో గుర్తు రావట్లేదు, ఈ మూడు దేశాల్లో నువ్వు పిక్ చేసుకో అని.
హ్మ్. హ్మ్.
తనే పిక్ చేసుకుంది కెనడా.
ఓకే.
వెళ్ళేసాం, వచ్చేసాం, నా ఐదు రోజులు స్పెండ్ చేసాం, అయిపోయింది.
హ్మ్. ఓకే.
సో వాళ్ళు ఏం అడిగినా ఎప్పుడు కాదనలే.
హ్మ్.
నా వైఫ్ అయినా కూడా వచ్చేయండి ఈ వీక్ ఈ రిసార్ట్కి వెళ్దాం, లేకపోతే కెరీబియన్ వెళ్దాం, లేకపోతే క్రూజ్ వెళ్దాం, ఓకే.
హ్మ్.
సో వాళ్ళు అడిగినవన్నీ చేసేస్తే ఇంకేం ప్రాబ్లం ఉంటుంది.
ఓకే. అవును. మీరు అంటే ఆహ్, జనరల్‌గా పిల్లలు ఇంట్లో పేరెంట్స్ చేసే కొన్ని కొన్ని పనులు వాళ్ళకి నచ్చి వాళ్ళు చేయాలని చెప్పి ఇన్‌స్పైర్ అవుతుంటారు. అలా మీ పాప కూడా మీతో పాటు వస్తా అనటము, నేను ట్రావెలింగ్ చేస్తా ఇలా అని చెప్పి అనటం ఎప్పుడైనా జరిగిందా సార్?
జరిగింది కదా. అందుకే తను ఇప్పుడు పదిహేడు పదహారు దాటింది, ముప్పై నాలుగు దేశాలు తిరిగింది.
హ్మ్. హ్మ్.
అంటే యావరేజ్గా చిన్నప్పటి నుంచి రెండు వెళ్ళినట్టే కదా.
పోయినా. హ్మ్.
సో అంతా ప్లస్ తనకే ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్.
నేను అన్న నేను తనకి ఏం చెప్పానంటే ఆప్షన్ ఇచ్చాను.
హ్మ్.
ఇప్పుడు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో youngest person to complete every country Twenty one years old.
హా! Okay.
నేను చెప్పాను, నీకు మంచి ఆపర్చునిటీ ఉంది, ప్రపంచంలో యంగెస్ట్ ట్రావెలర్ అని పేరు తెచ్చుకోవచ్చు.
అవునవును.
సెవెన్ సెవెంటీన్ ఎయిటీన్ కల్లా అయిపోతుంది.
సెవెంటీన్ అన్నారు కదా సార్? హ్మ్.
ఈ వన్ ఇయర్ నేనే డబ్బులు పెట్టుకుంటాను, నాకు జీవితంలో ఎప్పుడూ రీపే చేయక్కర్లేదు.
హ్మ్.
అన్నీ నూట తొంభై ఆల్రెడీ ముప్పై నాలుగు అయిపోయాయి, నూట అరవై దేశాలు మన సంవత్సరం అంతా, అంటే ఒక్కరోజు రెండు రోజు తను కూడా చేసింది అదే.
అవునవును. హ్మ్.
సో ప్రతి కంట్రీలో అడుగుపెట్టి ఒకరోజు ఉండి ఒక ఒక నైట్ స్పెండ్ చేసి వన్ ఇయర్లో వన్ సిక్స్టీ కంట్రీస్ చేద్దాం అని ఆప్ నేను ఆప్షన్ ఇచ్చాను.
హ్మ్. హ్మ్. ఓకే.
తను చూస్ చేసుకోలేదు. తను చూస్ చేసుకుంటే ఇప్పటికీ ready to make her the youngest person to travel to every country in the world.
ఆ! okay.
Opportunity అయితే ఉంది, ఎయిటీన్ ఉంది, నైన్టీన్లో ఉంది, ట్వంటీలో ఉంది, ట్వంటీ వన్ అయితే మన రికార్డ్ బ్రేక్ చేయాలన్నమాట.
అవునవును. మంచి అవకాశం. అవునవును.
సో ఆ ఛాన్స్ ఇచ్చినా కూడా తను చేయట్లేదు కాబట్టి నేనైతే ఇచ్చాను.
హ్మ్. ఓకే.
అది కరెక్ట్, అది కరెక్ట్
అవకాశం ఉంది. ఇంకా చూస్ చేసుకోవడం తన చేతుల్లోనే ఉంది. ఏమనుకుంటున్నారు సార్ మీరు, తను ఓకే చేస్తుంది, అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటుంది అనుకుంటున్నారా?
అనుకోండి. తనకి అంత ఇంట్రెస్ట్ లేదు.
<laughs> ఆ!
ఇప్పుడు ఎన్నోసార్లు చెప్తాను, మా ఆవిడ అప్పుడప్పుడు కంప్లైంట్ చేస్తే, అయితే నేను సొమాలియా వెళ్తున్నా ఈ వీకెండ్ వస్తావా అంటే, నేను సొమాలియా రానంటది.
హ్మ్. ఆ!
పోనీ ఆఫ్ఘనిస్తాన్ వెళ్తాను వస్తావా, రాను. పాకిస్తాన్ వెళ్తాను వస్తావా, రాను.
హ్మ్.
సో అంటారు అలా వెళ్తావని, నేను వచ్చేస్తానండి అంటది, రాదు.
<chuckles> ఆ! ఓకే.
సో అలా వాళ్ళు అడిగినప్పుడు మాత్రం ఎప్పుడు కాదనలే.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడు వెకేషన్ కావాలన్నా ఎక్కడికి కావాలన్నా నేనైతే నువ్వు చెప్పలేదు ప్రస్తుతానికి ఇప్పటి వరకు.
హ్మ్.
So ఇంకేం ప్రాబ్లం ఉంటుంది?
okay. అంతే.